Welcome to Rathnas recipes. నేను ఈరోజు మినప గారెలు చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చినాయో చెప్పండి. మంచి Iron rich ఉండే పప్పుతోటి మినపగారెలు చేసి చూపిస్తున్నాను. మనకు పొట్టుపప్పు వస్తాయి కదా, ఆ పొట్టుపప్పుని ముందుగా ఒక నాలుగు గంటల ముందు నానబెట్టుకొని ఆ పొట్టు అంతా పోయేటట్టు కడుక్కోవాలన్నమాట. ఇప్పుడు ఎలా చేసుకోవాలి అని చూపిస్తున్నాను చూడండి. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని అందులో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ముందుగా కడిగి పెట్టుకున్న మినప్పప్పు నానబెట్టి కడిగి పెట్టుకున్నాం కదా పొట్టు పోయేటట్టు ఆ పప్పు, ఉప్పు రుచికి సరిపడా, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ అట్లా తీసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు మిస్ అయింది, ఉల్లిపాయ ముక్కలు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ వేడయ్యాక నీళ్ళు తేమ చేసుకొని చేతికి అలా చిన్న చిన్న వడల్లాగా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై పైకి వచ్చినాక మనం అట్ల కాడతోటి అట్లా టర్న్ చేసుకోవాలి. అలా టర్న్ చేసుకొని ఆ కలర్ వచ్చినాక గోల్డెన్ కలరు అన్నీ ఆ చోకు కుచ్చి తీసుకోవాలి. ఆ గారెలన్నీ చూపించిన విధంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి మంచి Iron rich ఉండే గారెలు ట్రై చేయండి. ఇది అమ్మమ్మల నాటి కాలం నుండి ఈ పప్పుతోటే వడ గారెలు ఎక్కువ చేస్తారు. ఇట్లా కారపొడి నెయ్యి వేసి ఇవ్వచ్చు. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టచ్చు. ఉదయాన్నే టిఫిన్గా చేసి పెట్టచ్చు. చూశారు కదా, అలా సాఫ్ట్గా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. చాలా బాగుంటాయి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పగలరు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.